Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ టీ తాగడం అయిందా? మొన్న ఈవినింగ్ అలా కాస్త హెడేక్గా ఉంటే ఎల్లమ్మ చెరువు దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రకృతి చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. పక్కన చెరువులో కమలాలు అవన్నీ. ఇంక ఇది ఎంట్రన్స్. అక్కడికి వెళ్ళి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైం చాలా మెంబర్స్ రిలాక్సేషన్ కోసం వస్తూ ఉంటారు. ఇంకా సండే కాబట్టి చాలా మెంబర్స్ వస్తారు. పండగ వాతావరణం ఉంటుంది అక్కడ. ఈ పక్కన చూడండి, గడ్డిలో చెప్పులు లేకుండా నడవడం వలన బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. నాకు మాత్రం వెళ్ళడం వలన చాలా రిలాక్స్ అనిపించింది. ప్రశాంతమైన వాతావరణం, పక్కనే వాటరు, ఆ వాటర్లో కమలాలు, బోటింగ్ కోసం అని చెప్పి ఇక్కడ అందరూ కూర్చుంటూ ఉంటారు. బోటింగ్ కూడా ఉంటుంది. బాగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. ఇంకా కాసేపు అక్కడ కూర్చొని ఆ బోటింగ్ అవి చూసిన తర్వాత వాకింగ్ చేయడం జరుగుతుంది. ఒక 1 అవర్ వరకు వాకింగ్ చేసినట్టున్నాం తెలియకుండానే. వాకింగ్ చేస్తుంటే చెమటలు చూడండి ఎలా వస్తున్నాయో. అంటే అంతసేపు వాకింగ్ చేశాము, మాకు తెలియకుండానే అవన్నీ చూస్తూ 1 అవర్ వరకు గడిచిపోయింది వాకింగ్లోనే. ఈవినింగ్ అయితే చాలా మెంబర్స్ వస్తూ ఉంటారు.